శివాజీకి ఢిల్లీ దర్బారులో తగిన మర్యాద జరగలేదు. జయసింహుడి ప్రోద్బలం మీద అతడు ఢిల్లీకి రావటం జరిగింది. కానీ aurangajeb అతన్ని మహారాష్ట్ర దేశ ప్రభువుగా గుర్తించకుండా తన సేవలో ఉన్న సామాన్య సైనిక నాయకుల కిందనే పరిగణించాడు. శివాజీకి 5,000 సైనికులపై నాయకత్వం ఇవ్వబడింది. దర్బారులో అతడికి చూపబడిన స్థానం కూడా అలాంటి సైనిక నాయకుల మధ్యనే. శివాజీ ఈ అమర్యాదకు రోషావేశం చెంది నిండు దర్బారులో aurangajebను ధిక్కరించి మాట్లాడాడు. పాదుషా మహారాష్ట్ర దేశం మీదకి దాడి వెళ్ళినప్పుడు శివాజీ ఎన్ని 5,000 సైన్యాలకు నాయకుడో అర్థం చేసుకోగలడని చెప్పాడు. శివాజీ మొఘల్ జాగీర్దార్ కాదు, దక్షిణ దేశంలో సర్వ స్వతంత్ర ప్రభువు. ఆ విషయం త్వరలోనే రుజువు అవుతుంది అన్నాడు. aurangajeb శివాజీ మాటలకు ఏమీ ప్రత్యుత్తరం ఇవ్వక దర్బార్ చాలించి తన భవనానికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు నుంచి శివాజీ దిగిన విడిది గృహానికి మొఘల్ సైనికుల కాపలా ఏర్పాటు చేయబడింది. శివాజీ తాను బందీ చేయబడినట్టు గ్రహించాడు. అతడితో పాటు అతని కుమారుడు శంభూజీ ఉన్నాడు. అతడు 12 ఏళ్ల బాలుడు. ముఖ్య అనుచరులు కొందరికి నగరంలో వేరొక చోట విడిది ఏర్పాటు చేయబడింది. శివాజీతో పాటు గృహ నిర్బంధంలో ఉన్న పరివారంతో కలిపి అతడి వెంట వచ్చిన వారు 25 మంది కన్నా ఎక్కువ లేరు. ఒక వారం రోజులు గడిచిపోయాయి. శివాజీ గృహ నిర్బంధంలో ఉన్నా అతడి దర్శనం కోసం వచ్చే హిందూ పండితుల్ని, సాధువుల్ని మొఘలాయి సైనికులు యథేచ్ఛగా గృహంలోకి పోనిస్తున్నారు. ఒకనాటి రాత్రి 2 జాముల వేళ ఒక బాలయోగి శివాజీని చూడవచ్చాడు. అతడి మస్తకం పెద్ద జటా జూటాలతో విరాజిల్లుతున్నది. శరీరం నిండా విభూతి పూసుకొని ఉన్నాడు. ఆ యోగి శివాజీకి నమస్కరించి తన పేరు జానకీపతి అని తెలియపరిచి శివాజీ aurangajeb నిర్బంధం నుండి సురక్షితంగా పారిపోయేందుకు అన్ని ఏర్పాట్లు జరిగినట్టు చెప్పాడు. మహారాజా, ఇంకొక జాము రాత్రి గడిచిన తర్వాత మీరు ఇక్కడి నుంచి మొఘల్ కాపలా వాళ్ళ కన్నుగప్పి బయటపడేందుకు తిరుగులేని పథకం ఆలోచించబడింది. తర్వాత మిమ్మల్ని ఢిల్లీ నగర ప్రాకారాల్లో ఉన్న ఒక రహస్య ద్వారం గుండా బయటికి తీసుకుపోయి యమునా నది తీరం చేర్చేందుకు మారువేషాల్లో మీ సైనికులు కొందరక్కడ తయారుగా ఉన్నారు. యమునా నదిలో నావ కూడా సిద్ధం చేయబడింది. సూర్యోదయం లోపల మీరు మధురా నగరం చేరగలరు. అక్కడ మీ పేష్వా మురేశ్వరుని బావమర్ది మీ భవిష్యత్ కార్యక్రమానికి అన్ని విధాలా సహాయపడగలడు అన్నాడు. శివాజీ బాలయోగి చెప్పినదంతా శ్రద్ధగా విని, యోగీశ్వర, మీరు చెప్పినదంతా బాగానే ఉన్నది. కానీ నా కుమారుడైన శంభూజీ మాటేమిటి? ఈ గృహంలోనే నాతో పాటు ఉంటున్న మంత్రి రఘునాథ పంత్, బాల్యమిత్రులు తానాజీ, మాల్యశ్రీల గతేం కాను? అంతేకాక నగరంలో మరొక చోట నివసిస్తున్న నా సైనికుల సంగతేమిటి? వీరందరూ నా పలాయనం తర్వాత aurangajeb చేత వధించబడరా అని ప్రశ్నించాడు. బాలయోగి జానకీపతి చిరునవ్వు నవ్వి, మహారాజా, మీకు కొంచెం వెనకగా ఈ గృహంలోని మీ పుత్ర మిత్రులందరూ స్వేచ్ఛను పొందగలరు. వారందరూ మరొక మార్గాన మధురానగరం చేరగలరు. ఇక పట్టణంలో వేరొక చోట ఉన్న సైనికుల మాట, వాళ్లను కూడా ఇప్పుడే మధురానగరం తరలించే ప్రయత్నం చేయటం వల్ల మొత్తం పథకమే దెబ్బతినవచ్చు. అయినా aurangajeb ఆ సామాన్య సైనికులకు హాని చేస్తాడని నేను అనుకోను అన్నాడు.
శివాజీ అయిష్టంగా తలాడించి, యోగీశ్వర, క్షమించండి, ఈ ఏర్పాటు నాకు సమ్మతం కాదు. నేను స్వేచ్ఛను పొందేందుకు మరో విషయం ఆలోచిస్తున్నాను. మరోలా భావించక నా చిన్న ప్రశ్నకు ఒకదానికి జవాబు చెప్పండి. ఇంత చిన్న వయసులోనే సన్యాస జీవనాన్ని స్వీకరించిన మీరు నాకు సహాయపడేందుకు ఇన్ని ఏర్పాట్లు ఎందుకు చేయవలసి వచ్చింది అని ప్రశ్నించాడు. జానకీపతి ఆ ప్రశ్న వింటూనే కొంచెం తత్తరపాటు చెంది అంతలోనే సర్దుకొని, మహారాజా, నేను ఒక నిర్దోషికి హాని కలిగించాను. అందుకు ప్రాయశ్చిత్తంగా ఈ సన్యాస వ్రతాన్ని స్వీకరించాను అన్నాడు. జానకీపతి, మీరు అదృష్టవంతులు అన్నాడు శివాజీ. ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. నేను ఒక నిర్దోషికి తొందరపాటు వల్ల అన్యాయమే చేశాను. కానీ నేను సన్యాసం స్వీకరించడానికి వీలు లేదు. హిందూ మతోద్ధరణ అనే ఒక గొప్ప భారం మీద వేసుకున్నాను అన్నాడు. మహారాజా, ఆ నిర్దోషి పేరేమిటి అని అడిగాడు బాలయోగి. అతడి పేరు రఘునాథుడు. మీ వయసే ఉంటుంది. నా కింద సైనికుడిగా ఉండేవాడు. ఒకానొక దుర్గం మీద దాడి సమయంలో అతడు ఆలస్యంగా సైన్యాన్ని చేరాడు. అందుకు కారణం అప్పట్లో నాకు తెలియలేదు. తర్వాత జయసింహ మహారాజు వాస్తవం తెలుసుకొని నాకు చెప్పడం జరిగింది. ఆ యువ సైనికుడు దాడి ముందు తన దేశీయుడే అయిన ఒక రాజపుత్ర పురోహితుడి దగ్గరికి ఆశీర్వాదం కోసం వెళ్ళాడట. కానీ నిజం తెలుసుకోలేక అతడు శత్రువుకు దాడి విషయం ముందుగా తెలియపరిచాడని పొరపాటు పడి అతన్ని అవమానించి వెళ్ళగొట్టాను. ఆ అవమానం భరింపలేక అతడు ఆత్మహత్య చేసుకున్నాడని విన్నాను అన్నాడు శివాజీ గద్గద స్వరంతో. బాలయోగి జానకీపతి కళ్ళ నుండి రెండు అశ్రు బిందువులు రాలినాయి. అతడు మౌనంగా శివాజీకి నమస్కరించి తల వంచుకొని బయటికి వెళ్ళిపోయాడు. aurangajeb చేసిన బందీఖానా నుండి పారిపోయేందుకు శివాజీ లోగడే ఒక ఉపాయం ఆలోచించి ఉంచాడు. గృహం నుండి బయటపడిన తర్వాత ఢిల్లీ నగరం వదిలిపోయేందుకు అవసరమైన ఏర్పాట్లన్నీ తానాజీ రహస్యంగా చేస్తున్నాడు. తానాజీ శివాజీకి బాల్యమిత్రుడు, ముఖ్య సేనానుల్లో ఒకడు. శివాజీ ఏదో భయంకరమైన వ్యాధితో బాధపడుతున్నట్టు ఢిల్లీ నగరంలో పుకార్లు బయలుదేరినాయి. aurangajeb వాటి నిజానిజాలు తెలుసుకునేందుకు శివాజీ దగ్గరికి ఒక హకీంను పంపాడు. శివాజీ మంచంలో బాధపడుతున్నట్టు నటించి హకీం ప్రశ్నలకు వినపడి వినపడనట్టు చిన్న గొంతుతో జవాబులు ఇచ్చాడు. హకీం తిరిగిపోయి ఔరంగజేబుకు శివాజీ వ్యాధిగ్రస్తుడైన మాట నిజమే అని తెలియపరిచాడు. 2 వారాలు గడిచిపోయినాయి. శివాజీ మృత్యు ముఖాన్నించి బయటపడ్డట్టు ఢిల్లీ పౌరులు చెప్పుకోసాగారు. శివాజీ తనకు గండం గడిచినందుకు కృతజ్ఞతగా దేవాలయాల్లో పెద్ద ఎత్తున పూజలు చేయించసాగాడు. పండ్లు, మిఠాయిలు పెద్ద పెద్ద బుట్టలలో శివాజీ గృహం నుంచి ఢిల్లీ నగర ముఖ్యులకు వెళ్ళసాగినాయి. aurangajeb పహారా ఉంచిన మొఘల్ సైనికులు మొదట్లో ఆ బుట్టలను తనిఖీ చేసి కొన్ని రోజులకు విసిగిపోయి బుట్టలలో ఏమున్నదో చూడకుండానే బయటికి పోనివ్వసాగారు. శివాజీ దీన్ని అవకాశంగా తీసుకొని మారువేషం ధరించి తను ఒక బుట్టలో దాగి కుమారుడు శంభూజీని మరొక బుట్టలో దాచి ఒకానొక సంధ్యా సమయంలో నిర్బంధ గృహం నుంచి బయటపడ్డాడు. ఆ బుట్టలు మూసుకుపోయిన మారువేషాల్లో ఉన్న శివాజీ అనుచరులు తమ నాయకుణ్ణి ఒక రహస్య ద్వారం గుండా ఢిల్లీ నగరం దాటించి ఎవ్వరికీ అనుమానం కలగకుండా ఉండేందుకు తిరిగి తమ నివాస గృహాలకు వెళ్ళిపోయారు. శివాజీ శంభూజీలు తాము స్వేచ్ఛ పొందిన ఆనందంతో చుట్టూ కలయజూశారు. తానాజీ చెప్పిన విధంగానే దాపులనున్న ఒక చెట్టు కింద ఒక గుర్రం నిలబడి ఉన్నది. దాని పక్కన ఒక వ్యక్తి అటు ఇటు పచారు చేస్తూ కనిపించాడు. అతన్ని సమీపించి కొంచెంగా ఆశ్చర్యపడి, బాయి, మీ పేరేమిటి అని అడిగాడు. జానకీనాథుడు.
శివాజీ ఆ జవాబు వింటూనే తృప్తిగా తలాడించి గుర్రాన్ని సమీపించి ఒక్క ఎగురున దాన్ని అధిరోహించి బాలుడైన శంభూజీని తన వెనుకగా కూర్చోబెట్టుకొని మధురకేసి బయలుదేరాడు. జానకీనాథుడు గుర్రం వెనుకగా పరిగెత్తి రాసాగాడు. 2-3 గడియల కాలం గడిచింది. శివాజీ పోతున్న మార్గానికి ఎదురుగా ముగ్గురు మొఘల్ అశ్వికులు వస్తున్నారు. శివాజీ ప్రమాదాన్ని శంకించి గుర్రాన్ని పక్కకు తిప్పి దూరంగా ఉన్న చెట్ల గుంపుకేసి పోబోయేంతలో అశ్వికులు అతన్ని సమీపించి ఎవరు నీవు అని ప్రశ్నించారు. సాధువును, మధురా పుణ్యక్షేత్రానికి పోతున్నాను అన్నాడు శివాజీ. శివాజీ అలా జవాబు ఇవ్వగానే అశ్వికుల్లో ఒకడు అదిరిపడి మరొక అశ్వికుడితో, ఈ కంఠస్వరం నేను విన్నదే. షైస్తాఖాన్ సేనలో ఉన్నప్పుడు ఈ కంఠధ్వని మమ్మల్ని అదరగొట్టేది. ఇతడు సన్యాసి కాదు, సాధువు కాదు, శివాజీ అన్నాడు చిన్న గొంతుతో. ఆ తర్వాత ఆ మొఘల్ అశ్వికుడు శివాజీని సమీపించి అకస్మాత్తుగా అతడి ఉష్ణిష్ణాన్ని లాగేశాడు. మిగిలిన ఇద్దరు మొఘలులు ఆ శివాజీ అంటూ అరిచారు. శివాజీ నిరాయుధుడు అయినా అతడు నిర్వేదపడక ఒక్క ముష్టిఘాతంతో దరికి వచ్చిన మొఘల్ సైనికుణ్ణి గుర్రం మీది నుంచి కింద పడేలా కొట్టాడు. ఆ వెంటనే మిగిలిన ఇద్దరు మొఘలులు గుర్రాలను ముందుకు దూకించి శివాజీ మీద కత్తులు దూశారు. శివాజీ తన పుత్రుడైన శంభూజీ కేసి వెనక్కి తిరగబోయి గుర్రం వడిగా పక్కకు తిరగటంతో కింద పడిపోయాడు. అంతలో రివ్వుమంటూ ఎక్కడి నుండో ఒక బాణం వచ్చి ఒక మొఘలాయిని తాకింది. వాడు కేకపెట్టి గుర్రం మీద నుంచి కింద పడ్డాడు. ఆ వెంటనే మరొక బాణం వచ్చి రెండో వాడి గుండెలను దూసుకుపోయింది. వాడు నేలకు ఒరిగాడు. శివాజీ ముష్టిఘాతంతో కింద పడిన శత్రు సైనికుడు ఎప్పుడో పరలోక యాత్ర చేశాడు. తన ప్రాణాన్ని కాపాడిన వారు ఎవరా అని శివాజీ వెనక్కి తిరిగి చూశాడు. జానకినాథుడు విల్లంబులు ధరించి శివాజీ దగ్గరికి వచ్చి అతడికి నమస్కరించాడు. శివాజీ జానకినాథుడికి తన కృతజ్ఞత చెప్పుకొని, యోగీశ్వర, aurangajeb నిర్బంధంలో ఉన్నప్పుడు నన్ను ఒకసారి మీరు చూడవచ్చారు. మీ వేషంలో కొంత మార్పు ఉండటం చేత అశ్వం దగ్గర ఉన్న మిమ్మల్ని వెంటనే గుర్తించలేకపోయాను. మన్నించండి. నా ప్రాణరక్షణ చేసిన మీకు ఎలాంటి పురస్కారం ఇవ్వగలను అన్నాడు. జానకినాథుడు చేతులు జోడించి, మహారాజా, నేను ప్రచ్ఛన్న వేషంలో ఉన్న మీ పాత సైనికుణ్ణే. నేను తెలియక ఏవైనా తప్పులు చేసి ఉంటే క్షమించండి. అదే నాకు తమరు చేయగల పురస్కారం అన్నాడు. శివాజీ ఆ మాటలకు చకితుడై రఘునాథుడి కేసి కొంతసేపు ఆశ్చర్యంగా చూసి, రఘునాథ, నేను నీ పట్ల చాలా అన్యాయంగా ప్రవర్తించాను. అయినా నీవు నన్ను, నా పుత్రుణ్ణి ఆపద నుంచి కాపాడావు. నేను బ్రతికి ఉన్నంతకాలం నీ ఉపకారాన్ని మర్చిపోలేను అంటూ రఘునాథుణ్ణి గాఢంగా తన హృదయానికి అత్తుకున్నాడు.